అందరికీ నమస్కారం. నేను డాక్టర్ మూర్తి, మున్సిపల్ కార్పొరేషన్ ఎడిషనల్ ఎంహెచ్ఓగా పనిచేస్తున్నాను. అండి, ఇప్పుడు కొత్తగా కొందరు ప్రార్థన చేయడానికి ఢిల్లీ వెళ్ళి అక్కడి నుంచి RAJAHMUNDRY కి, అలాగే ఆంధ్రాకి, ఇండియా మొత్తం వచ్చారు. దానివలన ప్రమాదకరంగా ఉంది అనే ఒక వార్త బాగా స్ప్రెడ్ అవుతుంది. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, వాళ్ళు వెళ్ళారంటే వాళ్ళు ప్రార్థన చేసిన దేనికి ప్రపంచం బాగుండాలని, మనం బాగుండాలని, అందరూ బాగుండాలని ఉద్దేశంతో వెళ్ళారు తప్ప మనకేం ద్రోహం చేయడం కోసం వెళ్ళిన వాళ్ళం కాదు. వాళ్ళు ఎవరును వెళ్ళారు, కానీ అది వాళ్ళు తెలియక వాళ్ళకి అవగాహన లేకపోవడం వల్ల కొందరికి వచ్చింది. వాళ్ళని వెంటనే ఆంధ్రాకి ఎక్కడ వాళ్ళు ఎవరెళ్ళకి వాళ్ళు వచ్చినప్పుడు మనం ఏం చేసామంటే అండి, RAJAHMUNDRY వచ్చిన వాళ్ళని ఇమీడియట్గా RAJAHMUNDRY మున్సిపల్ కార్పొరేషన్ అభిషేక్ కిషోర్ గారి ఆదేశాల మేరకు RAJAHMUNDRY లో ఉన్న 22 మంది వచ్చారని తెలిసింది. 22 మంది కూడా వెంటనే మేము వాళ్ళని ఎక్కడ వాళ్ళని అక్కడ ఎవరింట్లో వాళ్ళని క్వారంటైన్ చేయడం జరిగింది. 18 మంది పూర్తిగా మనకు సహకారం అందించే దొరికిన తర్వాత ఇంకా ముగ్గురు ఎవరో వాళ్ళు ఇక్కడ దిగలేదు, వేరే వాళ్ళు దిగారు. RAJAHMUNDRY వాళ్ళు ఇక్కడ దిగలేదని తెలిసింది. వాళ్ళు కూడా ఎంక్వైరీ జరుగుతుంది. ముఖ్యంగా అపోహలు నమ్మకండి. వాళ్ళు వచ్చారు ఆంధ్ర RAJAHMUNDRY లో దాదాపు 200 కేసులు వచ్చాయని ఒకళ్ళు, 100 కేసులు వచ్చాయని ఒకళ్ళు, లేకపోతే ఏదైనా మనకు ఈ సెల్ ఫోన్ మొబైల్ 5G వాడితే వచ్చేస్తుంది కొందరు, లేకపోతే ఇంట్లో ఉన్నా సరే ప్రమాదం అని కొందరు, రకరకాల. ముందు ముఖ్యంగా ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇంత మీడియా వ్యవస్థ ప్రపంచం డెవలప్ అయిపోయి ఇంత క్షణం క్షణం టీవీలో ఏం జరుగుతుందో ఏం జరుగుతుందో అప్డేట్లు, రకరకాల టీవీలు ఉన్నాయి మన దగ్గర. అన్ని రకాల టీవీలో దాదాపు ఇన్ని ఛానల్స్లో గంట గంటకి అప్డేట్లు. అలాగే మున్సిపల్ కార్పొరేషన్ నుంచి మా కమిషనర్ గారు చెప్తున్నారు, జిల్లా నుంచి కలెక్టర్ గారు చెప్తున్నారు, అలాగే స్టేట్ నుంచి ఏమో సీఎం గారు చెప్తున్నారు, మా మినిస్టర్ గారు చెప్తున్నారు, సిఎస్ గారు చెప్తున్నారు. ఇంతమంది చెప్తున్నా ఇంకా మీరు సొంతంగా ఆలోచించి ఎదుటి కదా అదిటి కదా, దానాపేటలో 5 కేసులు మేడమే ఉన్నట్టు కదా, మీరు వెళ్ళలేట్టు కదా, వాళ్ళు రానంటున్నట్టు కదా అంటాం. ఈ అపోహలతోనే మనకి RAJAHMUNDRY అంటే భయంకరంగా అవుతుంది. ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, కరోనా వ్యాధి కన్నా భయంకరమైన వ్యాధే భయం, అదే భయపెట్టడం, అదే పుకారు తేవడం, ఈ మూడు ఇంకా ప్రమాదం. దయచేసి అలాంటి వాళ్ళ మీద కేసులు కూడా పెడుతున్నారు గవర్నమెంట్ వాళ్ళు. కాబట్టి జాగ్రత్తగా ఉండి అనవసరమైన నమ్మకండి, ఏది నమ్మే పరిస్థితి లేదు, అంతా బాగుంది. మనకు ఏంటంటే ఇందులో ముఖ్యం కావాల్సింది ఏంటంటే అండి, ఆ ఢిల్లీ నుంచి వచ్చిన వాళ్ళు ఎవరన్నా క్వారంటైన్ అంటే 14 రోజుల పాటు ఇంట్లో ఉండిపోయినా మా మాటని, లేదంటే మా సెంటర్కి వచ్చినా సరే వాళ్ళకి అన్ని రకాల సదుపాయాలు కలిగించి ఉంచుతాం. మొన్న ఏమైందండి, సీతంపేటలో మన లలితానగర్లో కేసు వచ్చింది. అతను ఇంట్లో పనిచేస్తున్న పని పిల్లల్ని, వాళ్ళ భర్తని, పిల్లల్ని కూడా మనం బొమ్మూరు క్వారంటైన్ సెంటర్లో పెట్టేసాం. అలాగే డ్రైవర్ నేను, అతను ముందుది నాకేం లేదు ఎందుకు తీసుకెళ్తాను అన్నారు. చుట్టుపక్కల వాళ్ళు ఇతనికి ఏదో ఉందని భయపడిపోయి ముక్కులు గుడ్లు కట్టు దూరంగా ఉండి అతని దగ్గర కూడా రాకుండా తీసుకెళ్ళి జాయిన్ చేస్తారు. తీరా ఏమైందంటే ఏమీ లేదు, అందరికీ హ్యాపీ. ఆ కుర్రాడికి ఏమవ్వలేదు, ఆ కుర్రాడి తాలూకు ఫ్యామిలీకి ఏమవ్వలేదు, ఈ సర్వెంట్ మేడ్ ఫ్యామిలీకి ఏమవ్వలేదు, అలాగే మనం తీసుకెళ్ళిన డ్రైవర్కి ఫ్యామిలీకి ఏమన్నారు, అందరినీ నేను రాత్రి తెచ్చి మళ్ళీ దింపేసాం మళ్ళీ. అంటే అలా ఉండటం వల్ల లాభం ఏంటంటే 14 రోజుల లోపల ఏదో రోజున గొంతు నొప్పి, కడుపు నొప్పి, లేకపోతే కంట్లో కళ్ళు ఎర్రపడటం, జ్వరం రావటం, 102 జ్వరం దాటి రావటం, వాంతులు, విరేచనాలు ఇలాంటి జబ్బులైనా వచ్చినప్పుడు కూడా మనం అది కరోనా కింద లెక్క కాదు. వాళ్ళకి మళ్ళీ టెస్టులు చేసి, బ్లడ్ టెస్టులు, స్వాబ్ టెస్టులు, రకరకాల టెస్టులు చేసి ఇతను అవునా కాదా 2-3 సార్లు చెక్ చేసి అవునా కాదా నిర్ధారించాక ఒక కేసు ఉందని మేము ప్రకటించాలి కానీ, అది గవర్నమెంట్ ప్రకటించాలి కానీ, వాళ్ళెవరో చెప్పారు, వీళ్ళెవరో చెప్పారు, వాట్సాప్లో వచ్చిందంటూ నమ్మి అపోహలు పోయి భయాలు పెంచుకుని అనవసరం రాద్ధాంత సిద్ధాంతాలు పడకుండా ఉండాలని కోరుకోవడం కోసం నేను చెప్తానండి. దయచేసి అందరూ ధైర్యంగా ఉండండి. మీకు ఏదైనా కుదిరిందా గవర్నమెంట్కో లేకపోతే మున్సిపల్ కార్పొరేషన్కో గవర్నమెంట్ ఇచ్చిన హెల్ప్ లైన్కో మీ సలహాలు చెప్పండి. లేకపోతే డబ్బులు ఏది తెచ్చుకుంటే కొంత డబ్బులు పంపండి. మీ వాళ్ళు మాకు హెల్ప్ చేయండి తప్ప అర్థం లేకుండా భయపడిపోయి ఇంకోటి భయపెట్టాల్సిన పని లేదు. అలాగే చాలామంది ఇప్పుడు ఏం చేస్తున్నారంటే అండి, సెలవు కదా అని ఆనందంగా చుట్టుపక్కల 10 కుటుంబాలు పోగేసుకుని హౌసీ ఆడుకుంటున్నారు కూర్చుని. ఎక్కువ హౌసీలు ఆడుకున్నప్పుడు మాస్కులు కట్టుకున్నా హౌసీలు ఆడుతున్నా అది విధానం తప్పు. లేదంటే దూర దూరం మినిమం 3 అడుగుల దగ్గర ఎవరు కూర్చోకూడదు. ఎందుకంటే వాళ్ళలో ఎవరికి పొరపాటున ఎక్కడ అంటుకుందో తెలియని పరిస్థితి. కాబట్టి అందరూ దూర దూరంగా ఉండండి. హౌసీలు ఆడుకోవడానికి, రోడ్డు మీద కూర్చొని టెన్నిస్ ఆడుకోవడానికి, లేదా రోడ్డు మీద కూర్చొని బ్యాడ్మింటన్ ఆడుకోవడం, లేకపోతే క్రికెట్ ప్లే ఆడుకోవడం చేసుకునే టైం కాదు ఇది. మనందరం ఎవరికి వాళ్ళు ఎవరు సొంతంగా వాళ్ళు బయట రాకుండా ఉండిపోయే సమయం ఇది. ఈ సమయాన్ని వేరేగా వాడుకుని ఆనందపడే టైం మాత్రం కాదు ఇది. దయచేసి అందరూ ఇంట్లో కూర్చుని ఉండండి. అలాగే టీవీలకి చూస్తూ ఎప్పటికప్పుడు ఈ మన గవర్నమెంట్ ఇచ్చిన మెసేజ్ని మీరు క్యాచ్ చేసి దాన్ని 10 మంది చెప్పాలి తప్ప మీ సొంతంగా మెసేజ్ తయారు చేసి 10 మంది పెట్టకూడదు. వాట్సాప్లో మీకు వచ్చింది కరెక్టా కాదా ఎవరిని అడగాలి, ఇది కరెక్టా కాదా ఎవరిని అడిగి తెలుస్తుంది. రాజమండ్రిలో Health ఆఫీసర్ వినూత్న ఉన్నారు, రాజమండ్రిలో కమిషనర్ అభిషేక్ కిషోర్ గారు ఉన్నారు, అలాగే మా శానిటరీ ఆఫీసర్స్ రోడ్డు మీద తిరుగుతున్నారు, మా శానిటరీ శ్రీనివాస్ గారు ఉన్నారు, లేదంటే కలెక్టర్ గారు ఉన్నారు, అదే డిఎంహెచ్ఓ, డిప్యూటీ డిఎంహెచ్ఓ, బోల్డ్ మంది డాక్టర్స్ సెంటర్లో ఉన్నారు. వీళ్ళు ఎవరి దగ్గరికైనా ఈ మెసేజ్ చూపించి మీరు అడగండి కరెక్టా కాదని, అంతేగాని ఇష్టమైన ప్రచారం చేయొద్దు. ఇంకోటి ఏంటంటే కూరలు కొనుక్కోవడానికి బయటకు వెళ్ళినప్పుడు కూడా దూరం మెయింటైన్ చేయండి. ఎవరో చూస్తారనో ఎవరి కోసమో చెయ్యొద్దు, మీకోసం చేయండి. ఇది పోలీసులు ఆపాలనో లేకపోతే మా డిపార్ట్మెంట్ వాళ్ళు చూడకుండా చేద్దాం, నేను దొంగతనంగా భలే వచ్చేసాను, పోలీసు అని కనపడడానికి వచ్చాను, ఆయనకేం పట్టిందండి? ఆపుతారు. దేనికి ఆపుతున్నారు? నాయన నీకు జబ్బు రాకూడదు ఆపుతున్నారు, అంతే తప్ప ఆయన ఆపితే ఆయనకు వచ్చే ఉపయోగం లేదు, మాకు వచ్చే ఉపయోగం లేదు. మీకు జబ్బు రాకుండా మీరు ఆరోగ్యం బాగుండని చెప్పడం కోసం చెప్పే యొక్క ప్రయత్నం. కాబట్టి రాజమండ్రిలో కేసులు ఉన్న 2 కేసులు తప్ప కేసులు ఎక్కువ లేవు, ఎక్కడ లేవు మనకు. ఆల్రెడీ ఒక కేసుకి అతను బాగా సురక్షితంగా ఉన్నాడు. మొట్టమొదటి వచ్చిన కుర్రాడు కాకినాడలో సురక్షితంగా ఉన్నాడు. 2-3 ఆయన కూడా ఇంటికి వచ్చేస్తాడు. అన్నీ బాగున్నాయి. కాబట్టి భయపడి అపోహలకు వెళ్ళకండి. కానీ గుర్తుపెట్టుకోండి, భయపడాలి దేనికంటే వస్తుందేమో అని భయపడాలి, ఉందని భయపడద్దు. లేదు ఎక్కడ, కానీ రావచ్చు. కాబట్టి జాగ్రత్తగా చేతికి గ్లౌజులు వేసుకోవడం, మూతికి మాస్క్ కట్టుకోవడం, సోషల్ డిస్టెన్స్ 3 మీటర్ల దూరంలో ఉండటం చేయాలి. లేదా ఏమైనా సాయం చేయదలుచుకుంటే పోలీస్ డిపార్ట్మెంట్ ద్వారా కానీ, హెల్ప్ల ద్వారా కానీ, ఈ రోడ్ల మీద తిరుగుతున్న ఈ విలేకరులు ఉన్నారు, వాళ్ళకైనా హెల్ప్ చేయండి. మీ తోచింది ఇచ్చి వాళ్ళకి మాస్కులు కొనిపెట్టండి, శానిటైజర్లు కొనిపెట్టండి, అలాంటి సాయం చేయండి. అంతేగాని ఇప్పుడు ఎలాంటి ప్రయత్నాలు చేయొద్దమ్మా. ఎంత పుణ్యకార్యం వచ్చినా గుళ్ళకి వెళ్ళొద్దు, మసీదులకు వెళ్ళొద్దు, చర్చిలకు వెళ్ళొద్దు. ఇంట్లో ప్రార్థన చేసుకోవటం కూడా చాలా ఉత్తమం. ప్రశాంతంగా ఉండండి. ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా సైకలాజికల్ డిప్రెషన్ వచ్చే అవకాశం ఉందంటున్నారు చాలామంది. ఏమీ రాదండి, చాలా అవకాశం. ఇంట్లో అమ్మా నాన్నతో, చెల్లెలతో, అక్కతోనూ, భార్యతోనూ, పిల్లలతో ఇంట్లో గడిపే అవకాశం దేవుడిచ్చాడుగా భావించండి. ఇంట్లో ఉండండి, ఇల్లు సర్దుకోవటం, ఇంట్లో మెయింటైన్ చేయటం, చిన్న చిన్న గేములు ఇంట్లో కూర్చుని ఉండటం, బయట రాకుండా బయట వాళ్ళతో కలిసి ఆడకూడదు, ఇంట్లోనే క్యారమ్ బోర్డు లాంటివి ఆడుకోవటం. అలాగే చిన్న వ్యాయామం, స్కిప్పింగు, గుంజీలు, లేకపోతే వాకింగు, ఇంట్లో వ్యాయామం చేయటం, ఆరోగ్యంగా ఉండటం, ఆరోగ్యమైన ఆహారం తినటం చాలా అవసరం. మనం ఎంత పొటెన్షియల్గా ఉంటే అంత మంచిది. చికెన్ తినచ్చు, కోడిగుడ్లు తినచ్చు, వాటి వల్ల ప్రమాదం లేదు. మటను, అసలు జంతువుల ద్వారా ఈ కరోనా వ్యాధి ఎవరికీ రాదు. అలాంటి భయం పడకూడదు, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యం సొంత వైద్యం చేసుకోవద్దు. ఏ అవసరం వచ్చినా మాకు ఫోన్ చేయండి, హెల్ప్ లైన్ ఫోన్ చేయండి, 104కి ఫోన్ చేయండి, దగ్గరున్న హాస్పిటల్స్కి వెళ్ళండి. భయపడద్దు, మనకి ఇచ్చిన టైంలో వాడుకోండి. ఎవరు భయపడేది మొత్తం ఉండొద్దు, అపోహలు వద్దు. తాయెత్తుల ద్వారా, మంత్రాల ద్వారా, తంత్రాల ద్వారా, ప్రార్థనల ద్వారా, పూజల ద్వారా కరోనా వ్యాధి ఆగదు. అన్నిటికన్నా ఒకటే జాగ్రత్త, శుభ్రత. మన పూర్వకాలం చెప్పినట్టుగా అందరూ నమస్కారం పెట్టడం, షేక్ హ్యాండ్ ఇవ్వడం మానేయటం, గ్లౌజులు వేసుకోవడం, మూతికి మాస్క్ కట్టుకోవడం, దూరం మెయింటైన్ చేయడం, ఇలాంటివి చేస్తే కరోనా వ్యాధి ఒకళ్ళ మీద అంటుకోకుండా ఆగిపోతుంది. ఇప్పటికే భారతదేశాన్ని ప్రపంచంతో పొగుడుతున్నారండి. ఏదో చిన్న 10 కేసులు పెరిగాయి కానీ భయపడాల్సిన అవసరం లేదు, అందరూ మామూలే. 1000 మంది కరోనా అంటుకుంటే ఒక్క వ్యక్తి చనిపోడు. కాబట్టి ధైర్యంగా ఉండండి. భయపడిపోయి అపోహలు పొందిపోయి అనవసరంగా డబ్బు ఖర్చు పెట్టద్దు, అనవసరంగా అపోహలకి పోయి భయం పడద్దు, ఎలాంటి నిర్ణయాలు తీసుకోవద్దు. ప్రభుత్వం ఉంది, ప్రజలు ఉన్నాం, మేము అందరం డాక్టర్స్ ఉన్నాం, మేము దగ్గర రండి, పూర్తి సహకారం. ఏం కుదరకపోతే మా హెల్ప్ లైన్ నెంబర్లు ఫోన్ చేయండి, మా వాళ్ళ మీ దగ్గరికి వస్తారు. Thank you to everybody, thank you.